Hi friends, welcome to the movie review of Thandel, acted by Naga Chaitanya and Sai Pallavi. Allu Aravind గారు సమర్పించినటువంటి బన్నీవాస్ నిర్మించిన thandel movie ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని మనం ఈ review లో తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. అయితే వీడియో పూర్తి వరకు చూడండి, మూవీ ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతే మూవీ విషయానికి వచ్చేసరికి ఒక స్టార్టింగ్లో ఒక స్టోరీ టెల్లింగ్ టైప్లో అయితే మూవీ స్టార్ట్ అవుతుంది. సాయి పల్లవి స్టోరీని అయితే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా వీళ్ళిద్దరికి మధ్యన ఉన్నటువంటి లవ్, అలాగే ఎందుకు వీళ్ళిద్దరికి మధ్యలో లవ్ ట్రాక్ ఎలా ఏర్పడింది అనే విషయాన్ని, అలాగే వాళ్ళ యొక్క జీవన విధానం, స్టోరీ ఏం చేస్తూ ఉంటారు, వీళ్ళిద్దరికి మధ్య ఉన్నటువంటి లవ్ ఎలా ఏర్పడింది, అలాగే టువర్డ్స్ ఇంటర్వెల్కి వచ్చేసరికి ఎందుకు తన యొక్క లవ్కి బ్రేకప్ చెప్పాలనుకుంది సాయి పల్లవి అనే విషయాన్ని అయితే మనకు ఫస్ట్ హాఫ్ అంతా తీసుకున్నట్లు జరిగింది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అంతా హీరో హీరోయిన్కి మధ్యన ఎక్కువ సన్నివేశాలు అయితే జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సీన్లు సముద్రంలో జరిగినప్పటికీ కూడా పెద్దగా మనం సముద్రానికి సంబంధించిన సీక్వెన్స్లు ఇటువంటి పెద్దగా ఎక్కువేమీ ఉండవు. ఒక నార్మల్గా ఒక డీసెంట్గా అయితే సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి ఎక్కడ కూడా కామెడీ ట్రాక్ అయితే ఫస్ట్లో ఎక్కడ ఫస్ట్ హాఫ్ అంతా కూడా మనకి ఎక్కడ కూడా కనిపించదు. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా నీట్ అండ్ క్లీన్గా ఉందని చెప్పాలి. అయితే ఫస్ట్ హాఫ్లో వచ్చే పాటలో లవ్ ట్రాక్ ఏదైతే హైలెస్సా ఉందో హైలెస్సా సాంగ్ కూడా టైంకి వచ్చినట్టు ఉంటుంది. అలాగే చాలా ఇంపాక్ట్ఫుల్గా చాలా బాగుంటుంది. లేకపోతే ఓం నమః శివుడి మీద తీసినటువంటి సాంగ్ కూడా పిక్చరైజేషన్ పరంగా కూడా చాలా ఎక్సలెంట్గా తీశారు. అది వచ్చిన సందర్భం కూడా బాగుంటుంది. అయితే thandel అని ఎందుకు ఈ మూవీకి టైటిల్ పెట్టారు, దానికి ఒక రీజన్ అయితే ఫస్ట్ హాఫ్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఇక టువర్డ్స్ ఇంటర్వెల్ వచ్చేసరికి పెద్దగా ట్విస్ట్లు టర్న్లతో అయితే మనకి ఇంటర్వెల్ నేను తీసుకెళ్ళు, ఒక నార్మల్ ఇంటర్వెల్ బ్యాంగ్నే మనకి తీసుకురావడం జరిగింది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మనకి ఏదైతే ట్రైలర్లో చూపించారో వీళ్ళు ఎక్కడైతే పాకిస్తాన్లో ఉన్నారో, ఎందుకు వీళ్ళు పాకిస్తాన్ వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు పాకిస్తాన్ జైల్లో ఉండాల్సి వచ్చిందనే సన్నివేశాలను అయితే మనకి ఇందులో చూపించారు. ఇకపోతే ఇక్కడ సెకండ్ హాఫ్ అంతా కూడా మిక్స్డ్ టైప్ ఆఫ్ కంటెంట్ని మనకి చూపించడం జరిగింది. ఒక పక్కంతా లవ్ స్టోరీని తీసుకెళ్తా ఉంటా, ఒక పక్కన దేశభక్తికి సంబంధించినటువంటి కొన్ని సీక్వెన్స్లు అంతా కూడా స్క్రీన్ ప్లే పరంగా one by one one by one ఎక్కడ మనకి బోర్ కొట్టకుండా ఎక్కడ ల్యాగ్ లేకుండా మెయిన్ స్టోరీనే రన్ చేసుకుంటా సెకండ్ హాఫ్ అంతా కూడా వెళ్ళారు. అయితే రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని కూడా వీళ్ళు కొన్ని తీసుకోవడం జరిగింది. అయితే స్టోరీ పరంగా వీళ్ళు ఏదైతే రియల్ స్టోరీనే మేము తీసామన్నప్పటికీ కొన్ని కల్పితాలు ఉన్నప్పటికీ లవ్ స్టోరీ వైజ్గా ఇంకోటి ఇంకోటి అయితే రియలిస్టిక్ ఆర్టికల్ 370 అలాగే పుల్వామా ఇటువంటి కొన్ని టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొన్ని ఇన్సిడెంట్లు కూడా వీళ్ళు స్టోరీలో మిక్స్ చేశారు. దానికి తగ్గట్టుగానే స్టోరీని కూడా మౌల్డ్ చేశారని చెప్పాలి. అది కూడా ఎక్కడ ఓవర్ ఎగ్జాగరేషన్గా కానీ మనకి ఎక్కడ కూడా అనిపించదు. ఒక ఇది కరెక్టే కదా అన్నట్టే అనిపిస్తుంది తప్ప ఎక్కడ కూడా మనకి ఎగ్జాగరేషన్గా అయితే ఉండదు. సో లవ్ ట్రాక్ నడుస్తూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్య, అలాగే ఎలాగా పాకిస్తాన్ వెళ్ళిపోయినటువంటి వాళ్ళని వీళ్ళని ఎలా విడుదల చేయాలి, ఎలా విడుదల చేశారు అప్పట్లో అనే సీక్వెన్స్లు మాత్రం రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. కాకపోతే పాకిస్తాన్లో సంబంధించినటువంటి ఎపిసోడ్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దేశభక్తిని మనకి గూస్ బంప్స్ చేసే సీన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పాలి. అలాగే సాయి పల్లవి చేసే యాక్టింగ్ కానీ ఇవన్నీ కూడా సెకండ్ హాఫ్ని కొంచెం ఎలివేట్ చేసిందని చెప్పాలి. ఇకపోతే యాక్టర్స్ పెర్ఫార్మెన్స్కి వచ్చేసరికి naga chaitanya తనకి ఇచ్చిన రోల్లో కొంచెం యాసలో కొంచెం ఇబ్బంది పడ్డాడు, కానీ ఆ శ్రీకాకుళం యాస ఏం చేస్తారో ఇటువంటి కొన్ని ఇబ్బంది పడినప్పటికీ అంత 100% యాక్టింగ్ పరంగా చేసినప్పటికీ కూడా స్లాంగ్ పరంగా రాలేదని అయితే నా అభిప్రాయం. సాయి పల్లవి యాజ్ యూజువల్గా ఆ అమ్మాయికి ఏమి ఇచ్చినా కూడా ఆ స్లాంగ్లో దింపేస్తుంది. సో తన పెర్ఫార్మెన్స్ దీనికి సినిమాకి మెయిన్ హైలైట్ అని చెప్పాలి. సాయి పల్లవి కాకుండా ఇంకొకరు ఎవరిని కూడా ఊహించుకోలేము అన్నంత విధంగా సాయి పల్లవి చేసింది. మిగతా ఆర్టిస్టుల విషయానికి వస్తే వాళ్ళకి ఇచ్చిన రోల్స్ ఎవరు కూడా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయితే మనకి ఇందులో కనిపించరు. హై రెమ్యునేటెడ్ యాక్టర్స్ కానీ మనం రెగ్యులర్గా చూసేటటువంటి కమర్షియల్ అలాగే లవ్ స్టోరీస్లో చూసేటువంటి యాక్టర్స్ ఎవరు కూడా మనకు కనిపించరు. అన్నీ కొన్ని కొత్త కొత్త మొహాలు, కొన్ని పెద్ద సినిమాల్లో బ్యాక్ క్యారెక్టర్స్ వేసినట్టు క్యారెక్టర్స్ని వీళ్ళు ఇందులో వాడడం జరిగింది. ఎవరో పెద్ద పెద్ద క్యారెక్టర్, అలాగే పెద్ద పెద్ద కామెడీ సీన్స్ కానీ కామెడీ ట్రాక్లు కానీ మనకి ఎక్కువ కనిపించవు. అంతా కూడా లవ్ ట్రాక్ మీద సినిమాని తీసుకుని వెళ్ళారు. ఒక ఫీల్ గుడ్ లవ్ ట్రాకే ఉంటుంది తప్ప మనకి ఏంట్రా ఇది అన్న టైప్ అయితే ఉండదు. సేమ్ టైం ఇటు దేశభక్తిని అలాగే లవ్ స్టోరీని మిక్స్ చేసి తీసినట్టు విధానం చాలా బాగుంది. కామెడీ అనేది మనకి ఎక్కడ కనిపించదు. Just we have to simply watch the movie అంతే చెప్పాలంటే. ఇకపోతే సినిమాకి మెయిన్ పిల్లర్ ఇంకొకళ్ళు ఎవరు అని అంటే దేవిశ్రీ ప్రసాద్ ఖచ్చితంగా. ఎందుకంటే సినిమా స్టోరీ అంత నీట్గా డీసెంట్గా ఉందో దాన్ని లేపడంలో కూడా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అంతే ఉపయోగపడిందని చెప్పాలి. మన గత సినిమాల్లో దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్స్ నువ్వు వస్తావంటే నేను వద్దంటే ఇటువంటి కైండ్ ఆఫ్ మూవీస్ మనం బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఎలా లేచాయో అలాగే దీన్ని కూడా లేపాడనే చెప్పాలి. స్టోరీ బాగుంది, అలాగే దానికి తగ్గట్టుగా కూడా ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఇవ్వడం జరిగింది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. సినిమా ఓవరాల్గా చెప్పాలంటే ఫోటోగ్రఫీ బాగుంది. అలాగే ఎక్కడ బోరింగ్ అనిపించే సీన్స్ కానీ అన్నీ కూడా మనకి నీట్ అండ్ క్లీన్గా అయితే తీసుకొచ్చారు. మెయిన్గా డైరెక్టర్ని అయితే మెచ్చుకోవాలి. ఒక రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని తీసుకుని దానికి ఒక లవ్ స్టోరీని యాడ్ చేసి దాన్ని కూడా కన్విన్సింగ్గా తీయడం అనే విధానం కూడా చాలా బాగుందని చెప్పాలి. ఓవరాల్గా మూవీ అయితే ఒక మంచి feel good love story cum దేశభక్తి మూవీ అనే చెప్పాలి. సినిమా అయితే ఎలా ఉందండి? సినిమా అయితే ఖచ్చితంగా చూడాల్సిన సినిమా, చూడొచ్చు. సో మీరు కూడా థియేటర్స్కి వెళ్ళే చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా thandel movie సినిమా అయితే మూవీ review అయితే ఎలా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు ఆల్రెడీ మూవీ చూసినట్లయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.